Welcome to Mazhar dairy farm. మన డైరీ ఫామ్ అప్డేట్ అంటే మన డైరీ ఫామ్ నుంచి 5 గేదెలు అయితే నెల్లూరుకి అయితే లోడ్ అవుతున్నాయి. ఈ లోడింగ్ వీడియో ఇది. ఒకసారి అన్నతో మాట్లాడదాం. భాయ్ అస్సలాము అలైకుం.
वालेकुम सलाम भाई।
भाई अपना नाम और एड्रेस बोलिए एक बार.
मेरा नाम जहीर, प्यूर मिल्क डेयरी फार्म से। अभी हम लोग मज़ार फार्म में है। తెలుగులో చెప్తాను ఇక్కడ నుంచి తెలుగులో చెప్పేస్తాను.
తెలుగు.
అందరికి నమస్కారం అండి, సలాం అలైకుం. నేను ప్యూర్ మిల్క్ డైరీ ఫార్మ్ నుంచి మన మజార్ డైరీ ఫామ్లో నేను ఒకటి 5 గేదెలు కొనడం అయితే జరిగింది. ఒకటి రెండు సార్లు విజిట్ చేసుకున్నాను. విజిట్ చేసుకొని మాకు మనసుకి నచ్చేసిన తర్వాతే తీసుకున్నాము. డబ్బు ముఖ్యం కాదు, మనకి గేదెల క్వాలిటీ ముఖ్యం. ఇక్కడ నెంబర్ 1 క్వాలిటీ ముర్రా గేదెలు కానీ, బన్నీ గేదెలు కానీ, జాఫరాబాద్ గేదెలు కానీ మంచిగా దొరుకుతున్నాయి. ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేయండి. మీకు నచ్చిన గేదె తీసుకెళ్ళమని మజార్ భాయ్ చెప్తారు. మజార్ భాయే కాదు, మన సల్మాన్ భాయ్ కానీ, మన శ్రీనివాస్ కానీ, ఇక్కడ ఉన్న బీహారీ స్టాఫ్ కూడా వాళ్ళు కూడా మనకి గేదె సెలెక్ట్ చేసుకోవడంలో ప్రతి ఒక్క చిన్న చిన్న పాయింట్స్ చెప్పేసి మంచి గేదె సెలెక్ట్ చేయడానికి మనకి సాయం చేస్తారు. ప్లస్ ఏంటంటే గేదెలతో పాటు మనకి దూడలు కూడా వచ్చాయి ఈసారి అయితే, దానివల్ల సంతోషం నాకు. <laughs> 3 దూడలు తగిలాయి నాకు.
ఓకే,
పాలు చెప్పిన పాలు కన్నా ఒక అర లీటర్ లీటర్ పెంచే ఉంది కానీ తక్కువ అయితే లేదు. మన ప్రైసింగ్ కూడా చాలా తక్కువే ఉంది. ఇవి మనకి
మీరు ఐదు గేదెలు కొన్నారు కదా?
5 గేదెలు కొన్నాం సల్మాన్ గారు.
ఓకే, ఇప్పుడు ఎన్ని పూటలు పాలు చెక్ చేసుకున్నారు మీరు?
నేను 3 పూటలు చేసుకున్నాను అండి. నిన్న
ఓకే, 3 పూటలు చెక్ చేసుకున్నారు.
యాక్చువల్గా మొన్న 4 పూటలు చెప్పొచ్చు, ఎందుకంటే మొన్న మార్నింగ్ రాగానే ఒకసారి, తర్వాత మొన్న ఈవినింగ్ ఒకసారి, ఈరోజు మార్నింగ్ ఒకసారి, ఇప్పుడు ఒకసారి, మొత్తం 4 టైమ్స్ అయింది నాకు.
ఓకే, 4 టైమ్స్ అయింది.
4 టైమ్స్ అయింది.
4 టైమ్స్ మిల్క్ అనేది స్టేబుల్గానే చెప్పినట్టుగానే ఇచ్చినాయా మరి?
చెప్పిన ఇచ్చే కొంచెం పెరిగింది కూడా, వాస్తవం చెప్పాలంటే కొంచెం పెరిగింది కూడా.
ఓకే
ఎందుకంటే ఇవి జర్నీ చేసాయి కాబట్టి నిన్న కొంచెం తక్కువ ఇచ్చినట్టు అనిపించింది, కానీ చెప్పింది చెప్పినట్టు ఇచ్చింది. ఈరోజు మార్నింగ్ పెంచింది.
ఓకే, మా డైరీ ఫామ్లో కూడా మేము చెప్పేది ఏంటంటే హర్యానా నుంచి గేదెలు రాగానే ఆ రోజే చూపిస్తాం మిల్క్.
అవును
కానీ ఏ డైరీ ఫామ్లో కూడా అదే రోజు మిల్క్ చూపించారు.
చూపించారు,
ఎందుకంటే అవి అంతా జర్నీ చేసి వచ్చాయి కాబట్టి మిల్క్ అనేది తక్కువనే ఇస్తాయి. కానీ మేము ఉన్న మిల్క్ ప్రస్తుతానికి ఇప్పుడు ఎన్ని ఉన్నాయి అదే చెప్తాం. కానీ దాని కెపాసిటీ ఇంత, అది ఇంత ఇస్తుంది, ఆ ఊహల్లో చెప్పాం మేము. ఇక్కడ ఉన్న మాటనే చెప్తాం. మీరు చెప్పినట్టుగానే 3 టైమ్స్ తర్వాత 4th time మీకు పాలు పెంచినా అని చెప్పాను.
పెంచినది. అవును
అవును, కస్టమరే చెప్పాలి ఈ మాట, మేము చెప్పొద్దు ఈ మాట. అందుకే మీరు చెప్తున్నారు కాబట్టి నేను చెప్తున్నాను.
అండి, ఈ మజార్ ఫామ్లో ఓన్లీ జెన్యూనిటీ అనేది ఉందండి.
ఈ రోజు దాకా ఏ వీడియోలో నేను చెప్పలేదు.
మనము బర్రీ ఇంత అంత అని రేటు గురించి ఆలోచించబాకండి. బర్రీ క్వాలిటీ ఎలా ఉంది చూడండి. The number 1 best Murrah buffaloes అయితే ఉన్నాయి, ఇబ్బంది లేదు. ఒకటికి 2 సార్లు చూసుకోండి, నచ్చలేదా మళ్ళీ మార్కెట్ తీసుకోవచ్చు. మన మజార్ సార్ ప్రతి ఒక్క దానికి ఫ్లెక్సిబుల్ ఇస్తున్నారు. మనకి మనం నచ్చినట్టు తీసుకెళ్ళమని చెప్తున్నారు. ఒకటికి 3 సార్లు చెక్ చేసుకుని తీసుకెళ్ళమని చెప్తున్నారు. అప్పటికప్పుడు ఇచ్చేసి వెళ్ళిపోండి తీసుకెళ్ళిపోండి అనేది లేదు. కొన్ని తర్వాత కూడా ఒక 1 or 2 days ఉండి కొంతమంది అయితే మనకి కర్నూలు నుంచి వచ్చారు, రాజమండ్రి నుంచి వచ్చారు, వాళ్ళైతే 3 డేస్ ఉండి తీసుకెళ్లారు.
వాళ్ళు కొంచెం ఇష్యూస్ ఉన్నాయి. అయినా కూడా సార్ ఒక్క మాట కానీ లేదు. ఇక్కడ హాస్పిటాలిటీ మెయిన్ ఏంటంటే వచ్చినప్పటి నుంచి వెళ్ళేదాకా హాస్పిటాలిటీ చాలా ముఖ్యంగా మంచిగా చూసుకుంటారు. మన ఫుడ్ కానీ, మనకి ప్రతి టైం టు టైం మన మానిటరింగ్ కానీ, ఎక్కడ ఉంటున్నారు, ఎలా ఉంటున్నారు, ఫుడ్ తిన్నారా లేదా అని ప్రతి ఒక్కటి హాస్పిటాలిటీ ఖచ్చితంగా చూసుకున్నారు. దానికి ఖచ్చితంగా మనం thanks చెప్పుకోవాల్సింది మా శ్రీనివాస్ గారు. మా శ్రీనివాస్ గారు ఆయన టైం టు టైం మానిటర్ చేసుకొని మన ఫుడ్ గీడు, మన బెడ్ కానీ, మన హాస్పిటాలిటీ వరకు ఎక్సలెంట్ చూసుకుంటున్నారు. ఇంకా మన మజార్ సార్ అయితే పిన్ టు పిన్ పాయింట్ గేదెలు తీసుకెళ్ళినప్పుడు ఏం చేయాలి, ఎలా ఉండాలి, గేదెలను ఎంత చక్కగా చూసుకోవాలనేది కూడా ఆయన మనకు ఎక్స్ప్లెయిన్ చేశారు. మీకు డౌట్స్ ఉంటే మనం ఫోన్ చేసుకొని మాట్లాడుకోవచ్చు. అంటే అమ్మేసాము వాడికి వదిలిపోయిందంటే కాదు, దాని తర్వాత కూడా బాధ్యత తీసుకొని గేదెల గురించి చెప్పుకుంటూ వచ్చారు. ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనం మాట్లాడుకోవచ్చు. mazhar dairy farm అయితే ఇప్పుడు దాకా నేను చూసిన వాటిల్లో the genuine ఒక జెన్యున్ డైరీ ఫార్మ్ అని కాదు, ఒక ప్లాట్ఫామ్ అని చెప్పొచ్చు.
జెన్యున్ డైరీ ఫార్మ్ అంటున్నారు.
మనం ఇక్కడ నుంచి మన బిజినెస్ గ్రో చేసుకోవచ్చు.
ఓకే
గ్రో అవ్వడానికి the best stepping step అని చెప్పుకోవచ్చు,
ఓకే, బెస్ట్ స్టెప్ ఇక్కడ నుంచి మొదలు పెట్టవచ్చు.
మొదలు పెట్టుకోవచ్చు.
ఓకే, ఇప్పుడు వచ్చే డైరీ ఫార్మ్ కొత్తగా వచ్చే రైతులకి, మీరు కూడా కొత్తగానే పెడుతున్నారు, మీరు గ్రహించిన విషయం ఏంటిది ఇక్కడ వచ్చే రైతులకు చెప్పండి ఈ మాట.
అవును, ఇక్కడ ఏంటంటే అండి, మెయిన్గా దోమలు లేదు ఫస్ట్ పాయింట్ నేను ఇక్కడ గమనించింది. ప్లస్ ఏంటంటే పాలు అనేవి ఖచ్చితంగా మొత్తం తీస్తున్నారు. ఇది మెయిన్ మనం గుర్తుపెట్టుకోవాలి. కొంతమంది ఏంటంటే పాలు తీయలేక వదిలేసి అక్కడి నుంచి గేదెలు పాడడం స్టార్ట్ అవుతాయి. మెయిన్ పాలు మొత్తం తీసుకోవాలి మనం. ఇక్కడ డైరీ ఫామ్లో ఏంటంటే ప్రతి ఒక్క వర్కరు ఇన్ని గేదెలు డివైడ్ చేసుకొని పాలు మొత్తం తీసుకుంటున్నారు. దాన్ని పైనుంచి మన వీళ్ళు ఉన్నారు కదా, మన సల్మాన్ కానీ మన శ్రీనివాస్ కానీ వీళ్ళు మానిటర్ చేసుకుంటున్నారు ఖచ్చితంగా బర్రె బాగుందా లేదా, మొత్తం పాలు తీసుకున్నారా లేదా అని చెప్పేసి. సో అదొక పాయింట్ మనం గుర్తించాము. ఇంకోటి పాయింట్ ఏంటంటే feed management, time to time feed ఇస్తున్నారు. టైం ఫీడ్ తగ్గట్లేదు, టైం టు టైం ఫీడ్ ఇచ్చుకుంటా మెడిసిన్స్ ఇచ్చుకుంటా, అంటే లైక్ కాల్షియం కానీ మినరల్ మిక్సర్ కానీ ఇవి ఇచ్చుకుంటా బర్రెలకి ఒక చిన్న పిల్లల్లా చూసుకుంటున్నారండి వాస్తవం చెప్పాలంటే. అట్లాగే మనం కూడా చూసుకుంటే మనకు కూడా సేమ్ ప్యాటర్న్, మనం కూడా గ్రో అవ్వచ్చు మన మదాసార్ లాగే.
ఖచ్చితంగా గ్రో అవుతారు. Okay, thank you. చూసినట్టయితే అన్ని గేదెలు కూడా లోడింగ్ అవుతున్నాయి. అన్న నుంచి కూడా మనం మాట్లాడాము. చూసినట్టయితే అన్ని గేదెలు కూడా 3 రోజులు ఉండి పాలు చెక్ చేసుకొని తీసుకెళ్తున్నారు. ఇలా గేదెలు జారకుండా కింద గడ్డి కూడా వేసుకున్నారు. అన్ని దూడలు కూడా ముంగలు అయితే కడతారు. ఏ గేదె ముందు ఆ దూడ కాకుండా అన్ని దూడలు కూడా ముందు ప్లేస్లోనే ఉంటాయి. ఎందుకంటే ఏ తొక్కకుండా ముందు కట్టడం జాగ్రత్తగా తీసుకుంటున్నారు.
कोई ना लम्बर है ना सेठ जी, मालूम है।
ఇద్దరు.
ऐसी निम्मन रहता है बेचारा, जैसे लोड पर वाला के मन है घुमा दो, हट जाइए।